ఇక డీటెయిల్స్ చూస్తే రాష్ట్రంలో దృష్టి లోపంతో బాధపడుతున్న వారి లోపాలను నివారించేందుకే కంటి వెలుగు కార్యక్రమాన్ని అమలు చేస్తున్నామని రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి హరీష్ రావు స్పష్టం చేశారు. కంటి వెలుగు కార్యక్రమం అమలు ప్రణాళికపై రాష్ట్రంలోని అన్ని జిల్లాల కలెక్టర్లు, అదనపు కలెక్టర్లు, జిల్లా వైద్యాధికారులతో జగిత్యాల కలెక్టరేట్ నుండి మంత్రి హరీష్ రావు వీడియో కాన్ఫరెన్స్ ను నిర్వహించారు. ఈ సమావేశంలో వైద్యారోగ్య శాఖ commissioner Shweta, public health director Srinivas, జిల్లా అదనపు కలెక్టర్ మందా మకరంద్ ప్రత్యక్షంగా పాల్గొన్నారు. హైదరాబాద్ నుంచి వైద్యారోగ్య శాఖ ముఖ్య కార్యదర్శి రిజ్వీ హాజరయ్యారు.
జగిత్యాల జిల్లా కేంద్రంలో ఉండడం వల్ల దానికి సంబంధించినటువంటి పూర్తి స్థాయి ఏర్పాట్లు, అదేవిధంగా సభ ద్వారా ప్రజలకు అనేక విషయాలు వారు అడ్రస్ చేస్తారు కాబట్టి సభ ఏర్పాట్లు కూడా చాలా పెద్ద మొత్తంలో చేయడం జరుగుతూ ఉంది. దాదాపు 8-9 కాన్స్టిట్యున్సీల నుంచి వచ్చేటువంటి 2 లక్షల మంది దాదాపు జనానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కావచ్చు, తర్వాత ఇక్కడ ఉన్నటువంటి పార్కింగ్ కావచ్చు, మంచినీటి వ్యవస్థ కావచ్చు, వచ్చేటువంటి వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరుగుతూ ఉంది. అదేవిధంగా రేపు ప్రధానంగా గౌరవ ముఖ్యమంత్రి గారు విచ్చేస్తున్నటువంటి సందర్భం, కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన తర్వాత ఆ జిల్లా కేంద్రాలలో సమీకృత కలెక్టరేట్ భవనాలను బ్రహ్మాండంగా నిర్మాణం చేసుకొని దాదాపుగా ఒకటొకటి ప్రారంభిస్తున్నటువంటి సందర్భంలో జగిత్యాల జిల్లా కేంద్రంలో కూడా నిర్మాణం చేసినటువంటి కలెక్టరేట్ బిల్డింగ్ మరి నిర్మాణం పూర్తి చేసుకొని చాలా రోజులైంది. దాన్ని మరి రేపు వారి చేతుల మీదుగా ప్రారంభించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ ఒక బలమైనటువంటి పార్టీగా ఎదిగిన తర్వాత దాదాపు లక్షలాది మంది సభ్యత్వంతో మరి ఈ రాష్ట్రంలో బలమైనటువంటి శక్తిగా ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ మరి రెండోసారి.